Koleksiyonu baştan yarım. Yem piyano yendik u yendik u materyal gelmemiyor yendik u tavu. Yendik u koleksiyonu istiyoruz. Konuşuyoruz ama oplod tavuk ayı beklerim పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రిగా ఉన్నాడో చెప్పుకుంటూ ఉన్నాయి ఈ ఐదేళ్లలో నష్టమైన ఈ బలంలో వేసిన ఈ ఉత్తమాలన్నీ మరో పదహైదు సంవత్సరాలలో వృక్షాలు అవుతాయి మరో పదహైదు సంవత్సరాల్లో వృక్షాలు అవుతాయి అభివృద్ధితో అవి మహా వృక్షాలుగా అవుతాయి బ్రతికుల మారుతాయి తరరాతలు మారుతాయి ఇదే పెద్ద మనసు చంద్రబాబు నాయుడు ஒ ரூபாயிழ ரூபாய் ரெண்டு பட்டியலேந்து அக்கடி மன குறித்து சாங்கத்தி சாஜம்